మందారం, గులాబీ, అన్ని రకాల ఫ్లవర్ ప్లాంట్స్, ఫ్రూటింగ్ ప్లాంట్స్ వీటిలో నుంచి పూత, పిందె అండ్ మొగ్గలు రాలకుండా ఎక్కువ శాతం మొగ్గలు అనేవి ఫ్లవరింగ్గా మారేంత వరకు మొగ్గలు పెద్ద సైజులో రావడానికి మొక్క బుషీనెస్గా ఇలా అందంగా పెద్ద సైజులో కలర్ఫుల్గా ఫ్లవరింగ్ కోసం అండ్ మొక్క యొక్క మట్టి భాగానికి కావలసిన అన్ని రకాల పోషకాలతో పాటుగా మెయిన్ సోర్స్ అయిన PH లెవెల్ మట్టి భాగానికి అందే రీతిలో ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఎవరైతే ఇష్టంగా Gardening చేస్తూ ఉంటారో వాళ్ళందరూ ఈజీగా మొక్కల్ని పెంచే ప్రాసెస్ అయితే మన వీడియోస్లో ఉంటుంది. మీ లైక్స్ వల్ల ఆ వీడియోస్ వాళ్ళందరికీ కూడా చేరడం జరుగుతాయి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా ఇంకా ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తూ వీడియోస్ అన్నీ కూడా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. సో మనం ఇంకా టాపిక్లోకి వచ్చేసినట్లయితే, ముఖ్యంగా అస్సలు సీజన్తో సంబంధం లేకుండా సంవత్సరాల పాటు మొక్కల్ని హెల్దీగా గ్రోత్ చేసేసుకోవచ్చు. సో ఆ గ్రోత్ చేసే ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, మట్టి భాగంలో అన్ని రకాల న్యూట్రిషన్ సమపాలలో అందుతున్నాయా లేదా అనేది మనం మంచిగా చెక్ చేసుకోవాలి. మట్టి భాగంలో ఆ పోషకాలు అనేవి సమతుల్యంగా ఉన్నప్పుడు మాత్రమే మొక్క యొక్క గ్రోత్ హెల్దీగా ఉంటుంది. అదేవిధంగా మొగ్గలు అనేవి ఈవెన్గా స్టార్ట్ అవుతాయి. ఆ మొగ్గలు రాలకుండా పెద్ద సైజులోకి అయితే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మొక్క యొక్క మట్టి భాగంలో ఎలాగైతే మనము కిచెన్ వేస్టేజెస్ అందించేస్తున్నామో అదే ప్రాసెస్లో మొక్కకి one of the main source, ముఖ్యంగా ఫ్రూటింగ్ ప్లాంట్స్లో అండ్ హైబిస్కస్ ప్లాంట్స్, గులాబీ ప్లాంట్స్కి వచ్చేసరికి PH ఎసిడిక్ సాయిల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఎసిడిక్ సాయిల్ని మనము నార్మల్గా మొక్కని తెచ్చినప్పుడు నర్సరీ నుంచి మొక్క తీసుకొస్తాం కదా, సో ఆ మొక్కని తీసుకొచ్చినప్పుడు లేదా కొమ్మల్ని విత్తనాల్ని వేసేటప్పుడు మట్టి భాగం మొత్తం కూడా acidic soil plus other nutrition sources ఉండే విధంగా చూసుకోవడం జరుగుతుంది. ఫర్దర్గా ఆ న్యూట్రిషన్స్ అనేవి తగ్గిపోవడం మూలంగా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కోవడం జరుగుతుంది. మొక్క లైక్ మొగ్గలు అనేవి రాకపోవడం, లీవ్స్ హెల్దీగా రాకపోవడం, ఇటువంటివి సమస్యలు అనేవి ఉంటాయి. వీటిని టైం టు టైం అందించండి. ఈ PH లెవెల్ సోర్స్ వచ్చేసి మనకి అన్ని రకాల పదార్థాలలో కూడా ఉండడం జరుగుతుంది. మనం కిచెన్లో వేస్ట్ చేసే సారీ యూజ్ చేసే వేస్టేజెస్లో ఈ పోషకాలు అనేవి ఉంటాయి. వాటిలో ముఖ్యంగా మనకి మెయిన్ సోర్స్ అంటే నిమ్మ తొక్కలు. నిమ్మ తొక్కల్లో PH ఎక్కువ శాతంలో ఉంటుంది. నిమ్మకాయ మొత్తం, హోల్ నిమ్మకాయ మొత్తం ఉంటుంది. కాకపోతే మనం హోల్ నిమ్మకాయని అస్సలు యూజ్ చేయకూడదు. ఎందుకంటే అందులో ఎక్కువ పర్సంటేజ్ పుల్లదనం ఉండడం మూలంగా మొక్కకి అంత పర్సంటేజ్లో పుల్లదనం అవసరం లేదు. యాక్చువల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే PH levels అనేవి మనం క్వాంటిటీ వైజ్ చూసుకోవాలి. దానికి సంబంధించి ఒక సెపరేట్ ఎక్విప్మెంట్ అనేది ఉంటుంది, Gardening ఎక్వి ఎక్విప్మెంట్. సో అది అందుబాటులో లేని వాళ్ళు, అది మనకి అందుబాటులో లేదు కదా, అలాంటప్పుడు మనం ఓన్లీ నిమ్మ తొక్కల్ని మాత్రమే యూజ్ చేస్తే సరిపోతుంది. దానివల్ల బెనిఫిట్స్ అనేవి మొక్కకి చాలా మంచిగా అందుతాయి. ఓవర్గా అయితే చేయకూడదు. అసలు నిమ్మరసం కాకుండా నిమ్మ తొక్కల్ని అయితే ఇలా చేసేయండి. యాక్చువల్గా అయితే మనం పెద్ద పెద్ద పీసెస్లో ప్రీవియస్ వీడియోస్లో చూసేసుకున్నాం కదా, ఆ పెద్ద పెద్ద పీసెస్ వచ్చేసి మనం కంపోస్ట్ బిన్లో యాడ్ చేసేస్తూ ఉన్నాము. ఈసారి అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేస్తే స్లో రిలీజ్ ఫెర్టిలైజర్గా వర్క్ అవుతుంది మొక్కకి. అందుకోసమని ఇలా చిన్న పీసెస్ తీసుకున్నాను. ఒక హోల్ నిమ్మకాయ అందులో మొత్తం రసం తీసేసుకున్నాను ఫ్రెండ్స్. అది తీసేసుకున్న తర్వాత ఈ వేస్టేజెస్ ఉంటుంది కదా, దీన్ని అయితే ఇలాగైతే చేసేసాను. మార్నింగ్ టైం వచ్చేసరికి ఐదు లీటర్ల వాటర్లో కలిపి పెట్టేశాను. ఇప్పుడు ఈవినింగ్ టైం, ఇందులో మనం పిండేసిన తర్వాత కూడా ఇదిగోండి ఇవి చూస్తున్నారు కదా, ఇంత పుల్లదనం అనేది ఉంటుంది. అందుకోసం అనేసి తొక్కల్ని మాత్రమే తీసేసుకున్నాము. ఒక్కసారి మంచిగా మనం వేసే ముందు మార్నింగ్ టైం వేసేసాం కదా ఒక ఐదు లీటర్ల వాటర్లో, ఆ వేసే ముందు కూడా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసి వేయడం జరిగింది. అదేవిధంగా మనం ఇప్పుడు వాటరింగ్ చేసేటప్పుడు కూడా మంచిగా అయితే ఇలా చేయండి. ఒకసారి కింద నుంచి పై వరకు మిక్స్ చేసేసుకుందాము. ఈ వాటర్ని మట్టి భాగంలో మట్టి అంతా కూడా తడిసే విధంగా వేసేసినట్లయితే అది ఈవెన్గా వేరు భాగానికి అందడం జరుగుతుంది. వేరు భాగానికి అందితే గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది. దాని తర్వాత సేమ్ వాటర్ని మీరు మొక్కల మీద స్ప్రే చేయొచ్చు, షవర్ ప్రాసెస్ చేయొచ్చు, జస్ట్ హ్యాండ్తో అలా చల్లేసేయచ్చు. ఇలా మట్టి భాగంలో అయితే అందించేసేయండి. మొక్క అంతా మట్టి భాగం అంతా కూడా ఈ వాటర్ అయితే తీసేసుకోవాలి. అండ్ దాంట్లో నేను వేస్టేజెస్ వేసాను కదా, ఇది ఇలా ఉండేస్తాయి. ఈ విధంగా అయితే మన మొక్క యొక్క మట్టి భాగానికి పోషకాలు మంచిగా లభిస్తాయి. దానివల్ల రిజల్ట్ మీరు ఎక్కువ మొగ్గల్ని గుత్తుల్లో తీసుకోగలుగుతారు అండ్ ఫ్లవరింగ్ కూడా మంచిగా అయితే తీసుకోగలుగుతారు. ఈవెన్ ఈవెన్గా అందించాలి వాటరింగ్ అనేది. ఈ నీటిని మీరు టైం వచ్చేసి మంత్లీ వన్స్ ఇవ్వచ్చు, లేదా మొక్క యొక్క గ్రోత్నెస్ని బట్టి మంత్లీ ట్వైస్ ఇవ్వచ్చు. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అందించవచ్చు. తక్కువ క్వాంటిటీలో మాత్రమే అందించాలి. ఎక్కువ క్వాంటిటీలో అందిస్తే మొక్కల్లో మొగ్గలు రాలడం అండ్ మొక్క ఎదిగే ప్రాసెస్ అనేది తగ్గడం జరుగుతుంది. మనకు వచ్చేసి ఆవపిండి ప్లస్ ఈ నిమ్మకాయకి సంబంధించి లిమిటెడ్ ఫ్రెండ్స్, లిమిటెడ్గా అయితే మొక్కలకి అందించాలి. ఓకేనా? ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మనకి ఈరోజు ఫ్లవర్స్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ డేకి కూడా ఫ్లవర్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది టుమారోకి వచ్చే ఫ్లవర్, ఇది కూడా మనకి టుమారోకి వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా టుమారోకి వచ్చేస్తుంది. మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టేసుకొని ఫాలో అవుతున్నట్లయితే మీ మొక్కలకి మీ మొక్కల్లో హెల్దీ గ్రోతింగ్ అనేది చూసుకోగలుగుతారు. మీకు ఇంకా Gardening కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు షార్ట్స్ రూపంలో, వీడియోస్ రూపంలో అందుబాటులో ఉంటాయి. మీరు ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే మీరు అడిగే కామెంట్స్కి అన్నిటికీ కూడా ఆన్సర్ అందులోనే ఉంటుంది. ఈవెన్ మీరు అడుగుతున్న కామెంట్స్ అన్నిటికీ అన్నీ కూడా ప్రీవియస్ వీడియోస్లో నేను చెప్పిన ఇన్ఫర్మేషనే. ఛానల్ని కరెక్ట్గా ఫాలో అవ్వండి, మీకు డీటెయిలింగ్ అర్థమవుతుంది. అండ్ ఈజీగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆర్గానిక్గా మనం మొక్కల్ని పెంచవచ్చు. ఫైనల్గా మన మునక్కాయ మొక్కలు, సో ఇదంతా ప్రాసెస్ నేను ఎలా చేశాను ఏంటి అనేది మన ప్రిన్సెస్ కిచెన్ ఛానల్లో వీడియో రీసెంట్గా లేటెస్ట్ వీడియో అయితే అప్లోడ్ అయి ఉంది, విజిట్ చేసి చూడొచ్చు. నేను ఓన్లీ ఇది కంపోస్ట్లోనే, మట్టి వాడకుండా వేరేది ఏది వాడకుండా నేను ఏదైతే స్వతహాగా కంపోస్ట్ ప్రిపేర్ చేస్తానో ఆ కంపోస్ట్లో విత్తనాలు అయితే జల్లాను. ఆ విత్తనాలు కూడా నేను కొన్నవి కాదు, మునక్కాయ నుంచే నేను తీసిన విత్తనాలు అవన్నీ, ముదిరిపోయిన మునక్కాయ నుంచి. సో వేసిన ప్రతి విత్తనం.